హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ అండి. నాకు ఒకరు కామెంట్ చేశారండి, మీ కలువ పూలు బాగా పూస్తున్నవి, వాటిని ఎలా మెయింటైన్ చేస్తున్నారు, వాటికి ఏమేమి ఎరువులు ఇస్తున్నారు చెప్పండి అని చెప్పారండి. నేను వాటి కలువ పూలకి అనగానే కట్ చేసేయి, ఆన్ చేయలేగా. ఇది డిఏపి అండి, ఒక స్పూన్ డిఏపి. ఇది ఎన్పికే త్రిబుల్ నైన్టీన్ అండి. మనకి ఫ్లవరింగ్ బాగా రావడం కోసం అండి. పెద్ద సైజులో వస్తుంది, చెట్టు కూడా మంచిగా ఎదుగుతుందండి. పదిహేను రోజులకు ఒకసారి, ఇది కూడా ఒక స్పూను. పదిహేను రోజులకు ఒకసారి మనము డిఏపి ఎన్పికే ఇవ్వాలండి. అలాగే బాగా ఎండిపోయిన పశువుల ఎరువు అండి, ఒక మూడు నెలలైనా మనకి ఇది మాగి ఉండాలండి. ఇంత ఈ సైజు సరిపోతుందండి. ఇలా పొట్లాలు కట్టేసుకోవాలండి. పొట్లం కట్టేసుకొని ఇలా మనము వాటర్ లిల్లీలు మిడిలో పెట్టుకుంటాం అండి, మధ్యలో పెట్టుకుంటాం కాబట్టి వీటిని ఏం చేయాలంటే ఈ చివరికి వాటర్లో పెట్టేసుకోవాలండి. ఇటు మనం డిఏపి పెట్టాం కదా, ఇటు ఎన్పికే పెట్టేసేయాలండి. ఇటు సైడు మొదలదికి దగ్గర పెట్టొద్దండి, పెడితే ఏమవుతుందంటే అది ఏ మందు అన్నది ఏర్లకు తగిలి మొక్క చనిపోతుందండి. మనకి బల్బు అంతే ఉంటుంది, చెట్టు అంతా ఎండిపోతుందండి. ఆవు పిడకలు కూడా ఇలా పదిహేను రోజులకు ఒకసారి పెట్టుకోవాలి. అలాగే వాటర్ కూడా మనము పది పదిహేను రోజులకు ఒకసారి నింపు, మనకి చూస్తుంటే వాటర్ తగ్గిపోతుంటాయి అండి. ఇలా ఎప్పుడు వాటర్ తక్కువ అయిపోతే అలా అప్పుడు వాటర్ నింపేసుకోవాలి. పదిహేను రోజులకు ఒకసారి వాటరు. మనము చేపలు ఉంటే మాత్రం నెలకు ఒకసారి వాటర్ మొత్తం తీసి వాటర్ నింపుకోవాలండి. ఒకవేళ మనకు చేపలు లేవనుకోండి, పదిహేను రోజులకు ఒకసారి వాటర్ మార్చుకోవాలి. ఎందుకంటే మనకి దోమలు పుడతాయండి ఇందులో. ఇదిగోండి, ఈ టబ్బులో చేపలు ఉన్నాయి చూడండి, ఇందులో కూడా ఉన్నాయి. మనకి ఒకవేళ టబ్బులల్లో చేపలు లేకపోతే మనము డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. నాకు ఈ కొన్ని టబ్బులల్లో చేపలు ఉన్నాయి, కొన్ని టబ్బులలో లేవండి. ఈ బకెట్ల ఈ బకెట్లలో నేను టబ్ ఇన్ టబ్ ప్రాసెస్లో పెట్టుకున్నానండి. ఇదిగో ఇలా మన ఐదు కేజీల పెయింట్ డబ్బాలో పెట్టేసి ఇరవై లీటర్ల పెయింట్ డబ్బాలో ఈ విధంగా పెట్టుకున్నానండి. ఇందులో చేపలు లేవు, చేపలు లేవు కాబట్టి డైరెక్ట్గా మనము ఇచ్చేయచ్చండి.
ఆవు పిడకలు మాత్రం మట్టిలో డిప్ చేయాలండి. ఈ మెడిసిన్ మాత్రం, ఎరువులు మాత్రం, ఈ ఫర్టిలైజర్ మాత్రం డైరెక్ట్గా వాటర్లో అలా వేసుకోవచ్చండి. నేను మన కేజీ పెయింట్ డబ్బాలు, పెరుగు డబ్బాలనే పెట్టానండి. మనం డైరెక్ట్గా మట్టిలో పెట్టుకున్నా కూడా, టబ్ టబ్ ఇన్ టబ్ ప్రాసెస్లో పెట్టినా కూడా అదే గ్రోతింగ్ ఉంటుందండి. చూడండి, ఇది కేజీ పెయింట్ డబ్బానేనండి. ఫ్లవరింగ్ సేమ్ అదే సైజులో ఉంటుందండి. చూడండి, ఇది కూడా మన పెయింట్ డబ్బా. చూడండి ఇంకా ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారా? ఇది ఒక మొగ్గ, ఇది ఒక మొగ్గ, ఇదిగోండి ఇది, ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గ.